సైకిల్ దిగిన సత్తి కష్టాల్లో కాకినాడ టీడీపీ. ఎన్నికల ముందు చెప్పిందేంటి, తీరా గెలిచాక చేస్తున్నదేంటి, ఇది సరికాదు అంటూ అలకపాన్ పెట్టారు సత్యబాబు. నాకు ఈ పదవులేం వద్దు, మీరే ఉంచుకోండి అన్నారు. టీడీపీకి గుడ్ బై చెప్పేశారు. అయితే సత్యబాబుని బుజ్జగించడానికి పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన ససేమిరా అంటున్నారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గ టీడీపీలో మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి దంపతులు అసంతృప్తితో ఉన్నారు. ఎన్నికల సమయంలో పంతం నానాజీ గెలుపు కోసం ఎంతో కృషి చేసిన తమను ఇప్పుడు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేస్తూ లేఖ రాశారు పిల్లి సత్యబాబు. క్యాడర్కు ఏమీ చేయలేని పక్షంలోనే పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారాయన.
ఒక్క దాంట్లో మా పార్టిసిపేషన్ లేదు. ఏం చేయాలి మేము? మేము దేనికి కా కోఆర్డినేటర్గా దేనికి మేము చేయవలసిన పోర్షన్ ఏంటి?
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం నిధుల్లో తమకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశారు.
చెప్పారు కదా,
మా షేరు మాకు రావాలా? నారాయణ గారికి చెప్పాం, పార్టీ ప్రెసిడెంట్ గారికి చెప్పాం, సాక్షాత్తు సీఎం గారికి నాలుగు సార్లు చెప్పాం. మేము ఎప్పుడు అడిగినా ఒకటే మాట, నా షేరు నాకు రానియండి.
పార్టీ ఆదేశాల మేరకు పిల్లి సత్యబాబు దంపతుల్ని బుజ్జగించే ప్రయత్నం చేసిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమిలో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని ఆత్మాభిమానాన్ని చంపుకోలేక కొంతమంది వెళ్లిపోతున్నారని అన్నారు.
కూటమి నిబద్ధతతో అందరం కూడా నేనవచ్చు, సత్యబాబు అవచ్చు, భార్య పిల్లలతో పనిచేశారు కేడర్ అందరూ కూడా. చిన్న చిన్న సమస్యలు వస్తాయి కూటమి అన్నాక. సమస్యలు కొంతమంది ఓపికగా భరాయించగలరు, కొంతమందికి ఆత్మాభిమానం చంపుకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి.
టీడీపీ పెట్టినప్పటి నుంచి అదే జెండా మోస్తున్నానన్న పిల్లి సత్యబాబు ప్రాణం ఉన్నంత వరకు అదే పార్టీలో ఉంటానన్నారు. కానీ క్యాడర్కు న్యాయం చేయలేకే పదవిని వదిలేస్తున్నానన్నారు.
రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఆరు నెలలకు జాయిన్ అయ్యాను నేను. మీకు అనేక సార్లు చెప్పాను, చావటం అంటే తెలుగుదేశం పార్టీ జెండాతోటి శ్మశానానికి వెళ్తాం తప్ప అది కూడా మా గ్రామం మాదాపట్నంలో వేరే ఉద్దేశం ఉండదు అని చెప్పి కూడా చెప్పాను నేను. ఇన్ని చెప్పినా ఇవాళ నియోజకవర్గంలో కోఆర్డినేటర్, కో కోఆర్డినేటర్ దగ్గరికి వస్తారు కొన్ని ఇబ్బందులు రావటం కూడా జరిగింది.
కాకినాడ రూరల్ పార్టీలో ఇబ్బందులున్న మాట వాస్తవమే, వాటిపై పార్టీలో చర్చిస్తామన్నారు వర్మ.
ఇక్కడ ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఇది పార్టీలో అంతర్గత వ్యవహారం. ఆయన కూడా ఈ రోజు కూడా పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను చేస్తాను. ఈ విధంగా ఎవరికైనా ఇబ్బందే, కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. కార్యకర్తలు అడుగుతుంటారు, షేరింగ్ సరిపోదు, ఇవ్వలేకపోతుంటాం, ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అర్థం చేసుకునే కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. ఒకసారి అసహనం కూడా ప్రకటిస్తుంటారు. ప్రకటించినా సరే తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళకుండా నాయకుడి మాట మీద కట్టుబడి ఉన్నారు రూరల్ పార్టీలో.
టీడీపీ కార్యకర్తలు ఎవరైనా పంతం నానాజీ దగ్గరకు వెళ్తే ఆ గ్రామానికి చెందిన జనసేన నాయకుడితో రావాలన్నట్టుగా ఎమ్మెల్యే మాట్లాడుతున్నారని, జనసేన ఎమ్మెల్యే తీరు నచ్చక టీడీపీకి క్యాడర్ దూరమవుతున్నారని పిల్లి సత్యబాబు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యకు పార్టీ ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందో చూడాలి మరి.